అలా విసరకూడదు, దాన్ని చాలా జాగ్రత్తగా విడిచిపెట్టాలి. ఇన్నాళ్ళు మీరు చేసినటువంటి దీక్ష అది. కాబట్టి ఆ విషయంలో మీరు చూపిస్తున్నటువంటి భక్తికి నేను ముగ్ధుడైపోయి అంతంత దూరాల నుంచి నిన్న నేను చూసి ఆశ్చర్యపోయాను. మార్గమధ్యంలో బోరుగొట్టాల్లోంచి నీళ్లు వస్తుంటే ఆ నీళ్ల కింద స్నానం చేస్తున్నారు. తడి బట్టలు అక్కడే ఆరేసుకుంటున్నారు, పొడి బట్టలు కట్టుకుంటున్నారు. ఏం తిన్నారో తెలియదు, ఏం తినలేదో తెలియదు. తల మీద చూస్తే ఇరుముడి, కొంతమందికి చేతిలో కర్రలు కూడా లేవు. ఎంత ధైర్యం! మేము వస్తున్నప్పుడు అడవి పందుల గుంపు అడ్డొచ్చింది. అడ్డొస్తే వ్యాన్ కొంచెం సేపు ఆపి హారం కొట్టి అవి వెళ్ళకపోతే వాటికి ఇబ్బంది కలగకుండా మెల్లగా అడవి పందులకు దెబ్బ తగలకుండా వచ్చేసాం. అవి అలాగే నిలబడి అదృష్టవశాత్తు చూస్తుండగా మేము వచ్చేసాం. మరి నడిచి వెడుతున్న వాళ్ళు అల్లా నిజంగా భగవంతుడి మీద ఎంత నమ్మకము! మీరు అంత భక్తితో అంత ప్రేమతో వస్తున్నారు. వచ్చిన వాళ్ళతో నా ఒక్కటే మనవి, మీరు ఇక్కడికి వచ్చినప్పుడు సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రతిరోజు కూడా కొంతసేపు శివనామ స్మరణ చేసుకోండి, కాసేపు ధ్యానం చేసుకోండి. మీరు చూసిన మల్లికార్జున లింగాన్ని మనసులో ధ్యానం చేయండి తప్ప సాధ్యమైనంత వరకు కనీసం నేను ఇవాళ కొంతసేపు అయినా మౌనంగా ధ్యానం చేశాను అన్న తృప్తి మిగల్చుకోండి. మీరు ఎన్నో జన్మలలో చేసిన తపస్సుతో సమానమైనటువంటి స్థితి ఇక్కడ మీరు చేసేటటువంటి ధ్యానం మీద, మౌనం మీద, నామం మీద, స్తోత్రం మీద ఆధారపడి ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని చక్కగా క్రమశిక్షణతో ప్రవర్తించి ఇన్నాళ్ళు కష్టపడి మీరు దీక్ష తీసుకుని ఇక్కడికి వచ్చి పూర్తి చేస్తున్నారు కాబట్టి అది ఫలవంతమై పార్వతీ పరమేశ్వరుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై మిమ్మల్ని మీ వంశాన్ని రక్షించుకోండి. ఆ ప్రేమతో నేను చెప్తున్నాను. శివానందలహరి, సౌందర్యలహరి అంత గొప్ప గ్రంథాలు. ఇవాళ నేను శివానందలహరిలో ఒక శ్లోకాన్ని ఆధారం చేసుకుని దానిలోకి సౌందర్యలహరిలో ఒక శ్లోకాన్ని కలిపి మీకు భ్రమరాంబ మల్లికార్జునులు ఈ క్షేత్రంలో ఎన్ని రకాలుగా కనపడతారని శంకరాచార్యులు వారు చెప్పారో చెప్పడం జరిగింది. నిజానికి అంతేకాదు, ఎక్కడైనా సరే శివలింగానికి పాము పడగ పట్టినట్టుగా ఉన్నది పెడతారు. అలా ఉంటే అది అమ్మవారు, శివలింగం, పరమేశ్వరుడు ఇద్దరు కలిసి ఉన్నట్టు. మీరు పార్వతీ పరమేశ్వరుల్ని కలిపి చూడడం సర్పం పెట్టినప్పుడు చూస్తారు మిగిలిన చోట్ల. ఇక్కడ ఒక్క చోటే ఆ తెల్ల మద్ది చెట్టు మల్లె తీగలను చూసే అవకాశం ఉంటుంది. అలాగని ఆ చెట్టుని ముట్టుకోకుండా ప్రదక్షిణం చేయండి తప్ప అందరం చెట్టుని ముట్టేసుకుని చేసినా కూడా చెట్లకు ఇబ్బంది కలుగుతుంది.
అందుకని చక్కగా గౌరవం అంటే ముట్టుకోకుండా ప్రదక్షిణం చేసి నమస్కారం చేసుకోండి. ఇంత గొప్ప క్షేత్రానికి వచ్చి అందున మహాశివరాత్రి మహాపర్వదినం, జన్మానికి ఒక్క శివరాత్రి అంటారు. అటువంటి శివరాత్రి వస్తుంది కాబట్టి మీ అందరూ కూడా చక్కగా సంతోషంగా వృద్ధిలోకి రండి. మీకు మంచి అధికారులు ఉన్నారు, మంచి పాలక మండలి ఉంది. ఈ మధ్యకాలంలో నాతో మాట్లాడుతూ పాలక మండలి అధ్యక్షుల వారు చెంచు మల్లన్న అని పిలుస్తారు కదండి, అందుకని ఇక్కడ శేషవస్త్రాలన్నీ పట్టుకెళ్ళి ఇక్కడ గూడెల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా వితరణ చేస్తున్నాం, వాళ్ళు కట్టుకుంటారని అన్నారు. ఎంత సంతోషం కలిగిందో. మీ కార్యనిర్వహణాధికారి గారు రాత్రి పగలు, నాకు తెలిసింది కాబట్టి చెప్తున్నాను, ఇదేదో గొప్ప కోసం కాదు. నిన్న రాత్రి అయితే ఆయన పలహారం కూడా చేయకుండా ఏదో వేరుశనగ పప్పు కొంచెం నోట్లో వేసుకుని నవిలి మంచినీళ్ళు తాగి నిద్ర కూడా పోకుండా ఇక్కడే ఉండిపోయి మీ అందరికీ దర్శనాలు చేయించాలని తాపత్రయపడి చూస్తున్నారు. మనం కూడా వాళ్ళతో సహకరించి నిలబడితే చక్కగా మన క్షేత్రాలు, మన ఉత్సవాలు, మన పండగ పరమేశ్వరుడు పార్వతీదేవి సంతోషించేటట్టుగా ప్రవర్తిద్దాం. అట్లా చేద్దామని మనవి చేస్తూ ఇవాళ ప్రవచనానికి సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.